యేసయ్య మాట జీవపూట, పరముకు నడిపించు బాట. యేసయ్య మాట జీవపూ.
Praise the Lord. యేసయ్య మాట్లాడినటువంటి ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ఆత్మీయ బిడ్డలందరూ కూడా ప్రత్యేకమైన ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరూ కూడా మరి వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. పరిశుద్ధాత్మ దేవుడు రాత్రంతయు ఒకడు తను కనుపాపను కాపాడినట్లుగా ఈ ఉదయకాలమంతయు పరిశుద్ధాత్మ దేవుడు మీకు, మీ కుటుంబాలకు, మీ పిల్లలకు, మీరు చేయుచున్న ఉద్యోగాలు, వ్యాపారాలు, పనులన్నిటి కూడా ఇమ్మానుయేలుగా తోడుగా నడిపించి కాపాడి పైవారుగా ఉంచును గాక. ఆమేన్. ఈరోజు దేవుడు వాగ్దానము మనందరం కూడా ఒకసారి ధ్యానం చేసుకుందాం. సామెత గ్రంథము మూడవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం చదువుదాం. మేలు చేయుట నీ చేతనైనప్పుడు దాన్ని పొందదగిన వారి చేయ చేయకుండా వెనకదీయకుము. దేవుడు ఈ వాగ్దానము మన వినికిడిలో దేవుడు దీవించును గాక. ఆమేన్. అయితే మన ఆలోచన పవిత్రమైనదైతే, లేకపోతే పది మంది కూడా ఉపయోగపడేదైతే, ఎంత పెద్ద శత్రువు అయినా కూడా మన పక్కన వచ్చి కూర్చోబెట్టేటువంటి గొప్పవాడు ఆయనే. దేవునికి స్తోత్రం. ఎంతవరకు అంటే మన మేలు చేయి, మరి నిజంగా మనం చదువుకున్నట్లుగా మేలు చేయుట నీ చిత్తమైనప్పుడు కదండి. మనం ఎవరికైతే మనం పెద్దవారు కూడా మేలు చేయడానికి ఎప్పుడైతే మనం ఆలోచన చేస్తామో, మనం తలంచుకుంటామో, ఎంత శత్రువునైనా కూడా దేవుడు మన పక్కన కూర్చోబెట్టేటువంటి వాడు ఆయనే. ఎందుకని అంటాడు, బైబిల్ గ్రంథంలో ఒక మాట రాయబడి ఉంది. ఏంటి విలువైనటువంటి మాటలు అంటే, నా శత్రువుల ఎదుట నువ్వు నాకు భోజనమును సిద్ధపరచదు అన్నాడు కదండి. ఎందుకొరకు అంటే మనం మేలు చేయాలనే ఆలోచన, మంచి మనసు మనలో ఉన్నప్పుడు. అందుకనే మరి మనం కనుక చూస్తే, మనం కనుక ఒకసారి చూస్తే మదర్ తెరేసా గారు అనేక మందికి ఎంతో మేలు చేశారమ్మా. ప్రపంచంలో ఉన్నటువంటి వారందరూ కూడా ఎంతో గొప్ప పరిచయం చేశారు. ఎందుకంటే ఒక మంచి మనసు ఆమెలో ఉంది కాబట్టి అనేక మంది కుష్ఠరోగులకి తన చేతనైనంతగా మేలు చేసింది.
ఎందుకొరకు అంటే ఆమె దేవుని వాక్యము ఆమె హృదయంలో ఉంది కాబట్టి. కాబట్టి మనం కూడా దేవుని వాక్యము మనలో ఉన్నప్పుడు మరి నిజంగా మరి ఆమెను గనక మదర్ తెరిసా గారు ఎలాగైతే ఉన్నతమైనటువంటి గొప్ప పరిచర్య, మరి ఊహకన్నటువంటి పరిచర్య చేసి ఎలా దేవుని నామాన్ని కనపరిచిందో, అలాగే మనంలో కూడా దేవుని వాక్యం ఉంటే కనుక ఇగో మదర్ తెరిసా వలె దేవుడు మనలో కూడా దేవుడు నిలబెట్టేటువంటి గొప్పవాడు, మన ద్వారా ఆయన యొక్క నామము హెచ్చించబడేటువంటి గొప్ప స్థితిలో దేవుడు కూడా మనం ఉంచగలిగినటువంటి గొప్పవాడు ఆయనే. కాబట్టి ఆయన యందు మనం కూడా అనేక మందికి మనం మంచి లేదా ఒక మేలు చేసేటువంటి మంచి ఉద్దేశము. ఎందుకంటే మన దేవుణ్ణి కలిగి ఉన్నాం, దేవుడి వాక్యము మనం కలిగి ఉన్నాం. కాబట్టి మన దేవుని వాక్యం మనం వింటున్నాం. కాబట్టి వాక్యము ఏదైతే చెప్తా ఉందో అందుకే అంటాడు, ఇగో ఒక చెంప మీద కొడితే ఇంకొక చెంప చూపించుకున్నాడు వాక్యంలో. కాబట్టి మరి మనం కూడా ఎంత శత్రువునైనా కూడా ప్రేమించేటువంటి మనసు, అది మేలు చేసేటువంటి మనసు మనం కనుక ఉంటే ఎంతటి వారినైనా తీసుకొచ్చి దేవుడు మన పక్కన కూర్చోబెట్టేటువంటి గొప్పవాడు ఆయనే. కాబట్టి ఆయన ఎదుట మనందరూ కూడా సాగిలపడి ప్రార్థన చేద్దాం, ప్రభు వైపు చూద్దాం. నేడు కొద్ది మాటలు మన వినికిడిలో దేవుడు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. ఉన్నటువంటి చోటే మరి తల్ల వచ్చి మోకరించినట్లయితే చిన్న ప్రార్థన చేద్దాం. మిమ్ముగా ప్రేమించిన మా పరలోక తండ్రి దేవానాయన, నీ ఘనమైనటువంటి ప్రభు పాదములకు వందనాలు. ప్రభా నాయన, ప్రభా అనేక మందిని ప్రభా నాయన మీరు దీవించారు. ఎందుకొరకు అంటే వారు చేసేటువంటి ఆ మేలు చేత నాయన అయా ప్రభ మీ నామము హెచ్చించబడింది నాయన. కాబట్టి నాయన అతను నన్ను ప్రేమించుచున్నాడు కనుక నేను అతను ఘనపరచదని వాక్యం ఉంది. కాబట్టి నాయన అనేక మంది భక్తులు ఆయన వారు చేసేటువంటి పనిని బట్టి ఆయన నిన్ను హెచ్చించారు, అందుకనే వారిని ఘనపరిచారు. ప్రభా ఏసైతో మరటువంటి కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి వారు కూడా అయా ప్రభు నాయన నిన్ను ఘనపరిచేటువంటి ధన్యత ప్రతి కుటుంబానికి ప్రతి బిడ్డకు మీరు అనుగ్రహించమని కోరుచున్నాం. అయా ప్రభు ప్రతి వారిని కూడా దీవించండి. ఈ ఉదయకాల సమయంలో ఎంతమంది అయితే నాయన అయా ప్రభు శుభకార్యములు, వివాహ వేడుకలు, జన్మదినములు అనేకమైన కార్యక్రమాలు ఉన్నారో వారందరికీ మీరు నడిపించి దీవించమని కోరుచున్నాం ప్రభా. అయా ప్రభు కూడిన ప్రతి వారికి దీర్ఘాయువును, సుఖ సంవత్సరాలు ఉన్నతమైన స్థితిలో ఉంచమని యేసు నామములో కూడా తండ్రి, ఆమేన్. తండ్రికి కుమారునికి పరిశుద్ధ సహవాసం ఇప్పుడు మనకు సకల పశువులకు ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి వారు కూడా పరిశుద్ధాత్మ దేవుడు యాకోబుకు తరుణట్టుగా అతను నడిపించి కాపాడి పైవారు ఉంచును గాక. ఆమేన్.
ప్రత్యేకమైన అందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు. ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి వారు కూడా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయవలసిందిగా ప్రేమతో తెలియపరుస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మల్ని సమృద్ధిగా దీవించి కాపాడుగాక. ఆమేన్.
విలువైనది, బలమైనది నా యేసుని నోటి మాట. యేసయ్య మాట జీవపూట, పరముకు నడిపించు బాట. యేసయ్య మాట జీవపూట, పరముకు నడిపించు బాట.